ధవళేశ్వరం ఎన్ఎంఈ లూథరన్ చర్చి పరిరక్షణ కమిటీ సభ్యులపై పెట్టిన బైండ్ ఓవర్ కేసులు ఎత్తివేయడంతో పాటు నిధుల దుర్వినియోగం చేసిన వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఆగస్టు ఒకటవ తేదీ గురువారం నుంచి చర్చి ఎదురుగా రిలే నిరాహార దీక్షలు ప్రారంభిస్తున్నట్లు పరిరక్షణ కమిటీ సభ్యులు వెల్లడించారు.
తరపున మేమందరము పత్రికా ముఖంగా కొన్ని విషయాలు మా సంఘం గురించి మీకు తెలియజేయడం జరిగింది. ఆ విషయాల్ని ఆధారం చేసుకుని కలెక్టర్ వారు, మైనార్టీ వెల్ఫేర్ ఆఫీసర్ కాకినాడ వారు విచారణ చేపట్టడం జరిగింది. వేగంగా ఆ యొక్క చర్యను కలెక్టర్ గారు చేపడుతూ ఉన్నారు. ఈ క్రమంలో భాగంగా యథావిధిగా మేమేమైతే పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగో తారీఖున ప్రెస్లో మేము చెప్పామో అదే పోకడి పోలీసు సిబ్బంది కొనసాగిస్తూ వస్తున్నారు. ఏకపక్షంగా వాళ్ళు నిర్వహిస్తూ తూర్పుగోదావరి సినడ్ వారు ఇచ్చిన ఉత్తర్వులను లోబడి ఒక పాస్టర్ని నియామకం చేసిన తర్వాత ఆ పాస్టర్ని రానివ్వకుండా పోలీసుల వారి ద్వారా అడ్డుకోవటం జరుగుతూ వస్తుంది. ఈ విధంగా మేము అనేక పర్యాయాలు జిల్లా కలెక్టర్ వారిని మేము సంప్రదించడం జరిగింది. మొన్న ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగో తారీఖున జిల్లా కలెక్టర్ వారికి స్పందన కార్యక్రమంలో రిలే నిరాహార దీక్షకు మేము వెళ్తున్నట్లు ఒక అర్జీ పెట్టుకున్నాం. మేము ఏవైతే మేము చెప్పామో అయ్యే విషయాల్ని పదహారు ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఒక మా యొక్క సంఘం లోపల ఆవరణంలో.